ఫ్రెండ్స్, ఈ ఉసిరికాయలతో మీకు ఒక టిప్పు చెప్తున్నాను చూడండి. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉసిరికాయలతోని ఇగో ఫ్రెండ్స్, ఎనిమిది ఉసిరికాయలు తీసుకున్నాను. ఎనిమిది ఉసిరికాయలతో ఒక టిప్ చేస్తున్నాను చూడండి. రాతి ఉసిరికాయలని ఇలా ముక్క ముక్కల కింద చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ పట్టి మెత్తగా నూరుకోవాలి. మనకి ఒక గ్లాసుడు పంచదార కావాలి, ఈ థమ్స్అప్ బాటిల్ కావాలి. ఇలా మూకుడు పెట్టుకుని ఉసిరికాయ ఆడానండి. ఈ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఒక గ్లాస్ షుగర్ వేయాలండి, ఒక గ్లాసు వాటర్ వేయాలండి. ఇది కొంచెం దగ్గరికి మరిగేదాకా కొంచెం దగ్గరికి మరగాలండి. పంచదార అంతా కరిగి కొంచెం ఈ ఉసిరిది కూడా మరిగి దగ్గరికి మరగాలి. ఇలా దగ్గర పడిపోవాలండి. ఇదిగోండి, ఈ మాత్రం ఉంటే చాలు. ఇంకా దింపేయచ్చండి ఇది. దీన్ని ఇలా అయిన తర్వాత దింపేసి ఇది చల్లార్చుకోవాలండి. ఇలాగా చల్లార్చుకుని అయిపోయిందండి. ఇలా స్ట్రైనర్లో వడపోసుకుందాం. ఇలా లిక్విడ్ కింద వస్తుందండి. ఈ థమ్స్అప్ సగం ఈ పిప్పులో ఇంకా ఉంటుంది కదండి లిక్విడ్, ఆ లిక్విడ్ కూడా మొత్తం వచ్చేసేలా చేసుకుందాం. అందుకే ఇందులో వేసి కలుపుతున్నాను. ఈ థమ్స్అప్ సగం వేద్దాం, పూర్తిగా వద్దు. శుభ్రంగా ఈ థమ్స్అప్ అంతా ఇందులో దిగిపోయేలాగా, అంటే ఇది పిప్పు వేస్ట్ అవ్వకుండా దీంట్లో ఉన్నదే ఉసిరిది అంతా వస్తుందని ఇందులో వేసాను. లిక్విడ్లో కలిపేసుకోవచ్చు థమ్స్అప్, కాకపోతే ఇందులో వేసుకుంటే ఇది కూడా మొత్తం వచ్చేస్తుందని ఇలా పిండుతున్నాను. ఇలా కలిపేసుకుంటే ఇలా లిక్విడ్ అవుతుందండి. మనకి ఒక వారం రోజులు గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. మనం తలస్నానం చేసాక తలకి పెట్టుకోవాలి ఇది. అప్పుడు సిల్కీగా ఒత్తుగా నల్లగా తయారవుతుంది, జుట్టు బాగా ఒత్తుగా అవుతుంది. మీకు ఇప్పుడు నేను నేను తలస్నానం చేశాను, ఇప్పుడు నేను పెట్టుకుని చూపిస్తాను చూడండి. ఇది లిక్విడ్ సగం తీసి గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాను మళ్ళీ పెట్టుకోవడానికి. ఇప్పుడు మీకు పెట్టుకుని చూపిస్తున్నాను. ఇదిగోండి, చెప్పు. నేను తలస్నానం చేసే ఉన్నానండి. నేను శుభ్రంగా పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఉంచుకుని వాటర్తో శుభ్రంగా కడిగేసుకున్నాం అనుకోండి, ఒత్తిగా నల్లగా వస్తుంది, బాగా పెరుగుతుంది జుట్టు. మా మనవలు మా అమ్మాయి చేయమంటే తల అంటుకోకుండా కూర్చున్నారు. నూనె నూనె పెట్టుకున్నారు తలకి, నూనె పెట్టుకున్న తలకి పెట్టుకోకూడదు, తల పె తల స్నానం చేసుకునే పెట్టుకోవాలి.
ఇలా పూర్తిగా రాసుకోవాలండి. ఇలా పూర్తిగా రాసుకున్నాక పదిహేను నిమిషాలు ఇదిగోండి ఇలాగ మొత్తం హెయిర్కి అంతా పట్టాలి. పదిహేను నిమిషాలు తల ముడి పెట్టుకుని తర్వాత వాష్ చేసుకుంటే బాగా వస్తుంది. మీకు మళ్ళీ చూపిస్తాను తల వాష్ చేసుకున్నాక. ఇలాగ తల స్నానం చేస్తే పదిహేను నిమిషాలు అయిన తర్వాత తల స్నానం చేస్తే హెయిర్ ఎలా ఉంటుంది. దీని తర్వాత ఈ తలస్నానం అయిన తర్వాత అండి ఈ మందారాకులు, నల్ల నువ్వుల నూనె అండి, నల్ల నువ్వుల నూనె, ఈ కలబంద, భృంగరాజు అంటే గుంటగర్లాకు, ఈ సీతాఫల పిక్కలు. సీతాఫల పిక్కలేమో పే పేలు పట్టకుండా, అంటే ఇవన్నీ ఈక్వడీలు వేస్తాం కదండి ఈ ఐటమ్స్ అన్నీ, వీటికి పేలు పట్టకుండా ఈ సీతాఫల పిక్కలు వేయాలండి. ఇవన్నీ వేసి ఇది నూనె చేసుకోవాలండి, నూనె తెచ్చుకోవాలి. అందుకని మీకు చూపించున్నాను అంతే, ఇది వేయకూడదు. ఇది నూనె నూనె తయారు చేసుకుని గానుగ పట్టించుకుని ఈ నూనెలో ఈ ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. ఇది తయారు చేసేసాను. వీడియోలో ఎంత ఎక్కువైపోతుందనండి, మీకు ఏమేమి వేయాలో అవి చూపించున్నాను. గానుగ పట్టిన నూనెతోనండి ఇది, ఈ నూనె ఇవన్నీ వేసి మరగబెట్టి ఇలాగా స్టోర్ చేసుకున్నాము. ఇప్పుడు నేను తలస్నానం చేశాను కదండి, అది ఉసిరిపొడి ఉసిరికాయలది అవి రాసుకుని చేశాను కదండి. చేసిన తర్వాత ఇది రాసుకోవాలి. అప్పుడు బ్లాక్గా, ఒత్తుగా, షైనీగా, సిల్కీగా వస్తుంది. రాసుకున్న తర్వాత ఒక రోజు ఉండొచ్చు, లేకపోతే ఒక ట్వంటీ మినిట్స్ ఉండి వాష్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి.